Pawan Kalyan గారు, ఏదో సరిలేదు కదా, ఏదో ఒక డిస్టర్బెన్స్ మన మైండ్లో రన్ అవుతుంది కదా, క్షణం కూడా తీరిక లేకుండా మైండ్ కంటిన్యూస్గా మిమ్మల్ని వార్నింగ్ ఇస్తూ ఉంది. ఏదో తప్పు జరుగుతుంది, ఎక్కడో ఏదో జరుగుతుంది, మన వాళ్ళకు కూడా మనం సహాయం చేసుకోలేకపోతున్నాం, మన క్యాడర్ అని చెప్తున్న వాళ్ళకు కూడా మనం ఏం చేసుకోలేకపోతున్నాం, మన నాయకుల్ని మనం కాపాడుకోలేకపోతున్నాం. మన పార్టీకి చెందిన మహిళా నేత కూడా లాస్ట్కి అధికార పార్టీని షేర్ చేసుకుంటున్న ఒక పార్టీలోని ఒక నేత ఒక కుట్ర పన్నితే తమ ఇంట్లో పనిచేస్తున్న డ్రైవర్ని చంపుకునే స్టేజ్కు పోయి వాళ్ళు ఈరోజు రోధిస్తున్నా వినే పరిస్థితి కూడా లేదు. లాస్ట్కు మీరు వాళ్ళని పిలిచి వాళ్ళకు మోరల్ సపోర్ట్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు మీకు. దీన్ని ఏమంటారు తెలుసా? అసమర్థత అంటారు. రాజకీయాల్లో జల్సా సినిమా చేసినంత ఈజీగా రాజకీయాలు జరిగిపోవు సార్. సినిమాల్లో మీరు చాలా స్టైలిష్గా డైలాగ్స్ చెప్తారు చూసారా, కాపు కాసేవాడే కాపు అని. అవన్నీ నిజ జీవితంలో వర్కౌట్ కావు. జగన్ నిన్ను అతఃపాతాళానికి తొక్కుతా అని మీరు ఒక స్టైలిష్గా ఒక ఫ్రేమ్ సెట్ చేశారు చూసారా. వెనకున్న chandrababu Naidu గారు చప్పట్లు కొట్టారు, అందరు చప్పట్లు కొడుతుంటే చాలా స్టైలిష్గా మాట్లాడారు కదా. అవన్నీ ఆకారంలోకి తీసుకురాగలిగాయేమో కానీ ఇవాళ మీరు ఉన్న కూటమిలో మీరు ఎందుకు సఫకేట్ అవుతున్నారని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే చాలా విషయాలు తెలుస్తాయి. ఒక బాలకృష్ణ లాంటి నాయకుడు లాంటి ఒక ఎమ్మెల్యే, సాదాసీదా ఎమ్మెల్యే అసెంబ్లీ ముఖంగా లేచి మీ అన్నను అసమర్థుడు అని చిత్రీకరించగలిగినాడు. అదే పార్టీకి చెందిన మరొక ఎమ్మెల్యే డైరెక్ట్గా మీరు మీ వల్లనే కూటమి అధికారంలోకి వచ్చిందని ఫీల్ అవుతున్న పరిస్థితుల్లో మీరు అందుబాటులో లేరు, మీ వల్లనే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు గాడి తప్పింది, మీ వల్లనే ఏవీ సరిగ్గా జరగట్లేదు అని అధికారికంగా చెప్పడం జరిగింది ఆన్ రికార్డ్స్. డిఎస్పీ సరిగ్గా పనిచేయట్లేదు కాబట్టి ఆ డిఎస్పీ పనితీరుపై ఒక రిపోర్ట్ అడిగితే ఆ డిఎస్పీకి గుడ్ కాండక్ట్ సర్టిఫికేట్ ఇస్తున్నారు. మీ మిమ్మల్ని భజన చేసేవాళ్ళు, మీ వెనక నిలబడి మిమ్మల్ని పొగుడుతున్న వాళ్ళు, మీ సినిమా ఫంక్షన్కి వచ్చి చప్పట్లు కొట్టి ఎన్టీ రామారావు తర్వాత ఈయనే, ఇంకా గట్టిగా మాట్లాడితే ఎన్టీ రామారావు కన్నా ముందు ఇతనే అని చెప్పేవాళ్ళు ఇవాళ మీరు ఏ అధికారిపై అయితే కాండక్ట్ అడిగారో ఆ అధికారి రైట్ అని పొలిటికల్ కాండక్ట్ ఇచ్చేసారు. ఒక్కపోతగా ఉంటుంది కదా ఇదంతా. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సినిమాల్లో డైలాగ్స్ చెప్పినంత ఈజీగా రాజకీయాలు ఉండవు. మీ చుట్టూన్న వ్యవస్థల ఆలోచనలను మీరు ఊహకు కూడా అందదు. త్రివిక్రమ్ డైలాగ్ రాసిస్తేనో, నాదెండ్ల మనోహర్ మీ పక్కన నిలబడి మీకు సపోర్ట్ చేస్తేనో రాజకీయాల్లో నిలబడలేరు. రాజకీయాల్లో నిలబడటానికి త్యాగాలు కావాలి. ఆ త్యాగాలు ఏ స్థాయిలో ఉంటాయంటే మిమ్మల్ని మీరు పోగొట్టుకొని, మిమ్మల్ని మీరు దిగజార్చుకొని, అవసరమైతే కాళ్ళు పట్టుకోవాలి, అవసరం లేకపోతే పీక పట్టుకునే స్టేజిలో మీరు ఉండగలిగితే రాజకీయాలు చేయండి. అంతేగాని కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉంటున్నాను, జనసేన కార్యకర్తలకు నేను భరోసా ఇస్తున్నాను అంటూ ఫేక్ ఫాల్స్ ప్రామిసెస్ ఇవ్వద్దు. ఎందుకంటే మీ అభిమానులు, మీ ఫ్యాన్స్, ఇప్పుడు మాలాంటి వాళ్ళు వీడియోలు పెడితే కూడా నన్ను తిడతా కింద పది మంది కంటిన్యూస్గా పెడుతుంటారు మీ అభిమానులు, మా పవన్ మీద పడి ఏడుస్తున్నావు అని. కానీ నిజానికి మీ మీద పడి ఏడుస్తున్న వాళ్ళు మీ చుట్టే ఉన్నారు. ఆ విషయము మీకు తెలుసు, నాకు తెలుసు. ఇక మీ కామెంట్లు పెడుతున్న వాళ్ళు ఎవరికి తెలియదు. సో పవన్ కళ్యాణ్ గారు, రాజకీయాలు చేయాలి అని మీరు అనుకుంటే అది ఒక యజ్ఞం. త్యాగాలు ఉంటాయి, బలిదానాలు ఉంటాయి. కేవలం బాబు నాయుడు గారి పరిపాలన నచ్చింది, ఆయన ఆయనతో మరో పదిహేను సంవత్సరాలు కలిసి ట్రావెల్ చేస్తాను, ఆయన chandrababu Naidu గారి డైరెక్షన్లో మాత్రమే నేను రాజకీయం నేర్చుకుంటాను అని మీరు అనుకుంటే పదిహేను సంవత్సరాల తర్వాత లోకేష్ కింద పనిచేస్తారు. డౌట్ లేకుండా లోకేష్ కింద పనిచేస్తారు. అండ్ అప్పటికి ఇప్పుడున్న ఇప్పుడు మీరు అరిస్తే వింటున్న చార్మ్ ఏదైతే ఉందో, మీరు అరుస్తుంటే ఇప్పుడు జనాలు వింటున్నారు. ఎందుకు వింటున్నారు? మీరు ఒక సినిమా యాక్టర్ కాబట్టి, మీ డైలాగ్ డెలివరీ, మీ స్టైల్ నచ్చుతుంది కాబట్టి వింటున్నారు. పదిహేను సంవత్సరాల తర్వాత మీరు వృద్ధులైపోతారు. ఈరోజు పదిహేను సంవత్సరాలు పక్కన పెట్టండి, పదిహేను నెలల తర్వాత కూడా మిమ్మల్ని మీరు చూసుకోవడానికి ఇబ్బంది పడతారు. కాబట్టి రాజకీయం అనేది అది ఒక art. You should become master in that. ఈరోజు మీరు ఏదైతే సాధించారో ఇదంతా కేవలం ఒక సినిమా నటుడిగా గ్లామర్తో లాక్కొని వస్తున్నారు బండిని. అది ఎక్కువ కాలం ఉండదు. అంతకు మించి మీరు ఆలోచించగలిగితేనే పాలిటిక్స్లో ఉండండి. Otherwise go and continue movies. Raviteja లాంటి వాడే సినిమాలు చేస్తున్నాడు, మీరు చేసే తప్పు లేదు. కాబట్టి go and continue in the movies and you can be a successful artist rather than a successful politician.